Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము vm silks అండి. ఇది వచ్చేసి Sri Lakshmi White House కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. సో ఎప్పటికప్పుడు కలెక్షన్ చేస్తూనే ఉంటాము. చాలా బాగుంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కలెక్షన్ ఉంటుందండి. అన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చినా కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, సో దానికి తగ్గట్టుగా fancy శారీస్ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది ప్రైసెస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయనేసి. సో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. దగ్గరలో ఉన్నారైతే తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. హ్యాపీగా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకొని తీసుకోవచ్చు. మరి ఇంకెందుకని ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన Sagarika's Trendy World subscribe చేసుకుంటే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎన్నో మన ఛానల్లో చూస్తూనే ఉండొచ్చు. చూస్తున్నారు కదండి, అన్నీ కూడా fancy కలెక్షన్, అది కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మంచి హై fancy శారీస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మనకి just two thousand below three థౌజండ్లోనే ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం vm సిల్క్లో వచ్చేసి మనకు లేటెస్ట్ వెరైటీతో మనకు డిఫరెంట్ మనకు డిజైన్స్ అనేది కూడా వచ్చాయండి. మనకు మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్స్, జూట్ వెరైటీస్, ఇట్లా మనకు డిఫరెంట్ టిష్యూ వెరైటీస్లో కూడా ఇట్లా నెంబర్ ఆఫ్ మనకు డిజైన్స్ అనేవి చూస్తున్నాం. మన vm silk store address వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి వన్ ఫిఫ్టీలో వచ్చేసి మనకు vm silks అనేది ఉంటుందండి. మనం ఫస్ట్ మనకు శారీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకు శారీ చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు ప్యూర్ కడి జార్జెట్ ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మనకి ఇతను గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ మనకి కంచి బోర్డర్లో హైలైట్ చేసుకుంటే ఇది మనకు ఫ్లవర్ డిజైన్ అయితే క్రీపర్ వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి మ్యాంగో డిజైనింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే మనకు రిచ్ మనకు హెవీగా ఉంటుందండి. మనకు మ్యాంగో డిజైనింగ్ అనేది కూడా సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుంటుందండి. సేమ్ మనకు టూ సైడ్ ఒకటే బార్డర్ ఉంటుంది. మనకి శారీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు చూసుకుంటే మాత్రం అండ్ మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇది మనకి వన్ మీటర్ వచ్చేసి పళ్ళు ఉంటుంది. ఇది మనకు ఎడ్జ్ వచ్చేసుకుని మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ పర్పస్కి ఉంటుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా చాలా చాలా రీజనబుల్ అండి. Only fourteen hundred and ninety rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి sea green colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి brown colour combination. And next colour combination కూడా చూసుకుని మనకి మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి సిక్స్ కలర్ చార్ట్ అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only fourteen hundred and thirty rupees.
అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు మంచి టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది కూడా వచ్చేసి మనకు టిష్యూ అనగానే మనకు రఫ్ అని అనుకుంటారు, రఫ్ ఉండదండి. చాలా చాలా సాఫ్ట్నెస్ బట్ట ఉంటుందండి. మనం ఎలాగంటే అలా ఫాల్ ఫోల్ అయిపోతుంది. చూడండి మనకి ఎంత బాగుంటుంది. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి పింక్ కలర్ వచ్చేసి ఒక ఫోర్ మనకు ఫైవ్ ఇంచెస్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు ఆల్ ఓవర్ వచ్చేసి బుటీ అనేది ఇలాగే ఉంటుందండి. అండ్ సెకండ్ మనకు సైడ్ బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా రిచ్గా మనకు బోర్డర్ అనేది ఒక టెన్ ఇంచెస్ మనకి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు క్రీపర్స్ మనకు ఫ్లవర్ బంచెస్ అనేది హైలైట్ చేసుకుంటూ సారీ ఓవరాల్గా మనకి కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ ఈ సారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకి eleven hundred and twenty rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి parrot green colour combination. And next colour combination కూడా చూసుకున్న మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్. ఇందులో వచ్చేసి మనకి ఇవి ఫైవ్ కలర్స్ అండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకు only eleven hundred and twelve rupees twenty rupees మాత్రమే అండి. Next variety and next variety కూడా చూసుకుని మనకు చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ మనకి పట్టు పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుందండి. పటోలా ఫ్యాబ్రిక్లో చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఎంత వాష్ చేసినా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు అండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసి ఒక ఫోర్ మనకు ఫైవ్ ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి బుటీ అనేది కూడా మనకి కంటిన్యూషన్ థ్రెడ్ బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు మల్టీ కలర్స్ అనేది థ్రెడ్ కూడా యూస్ చేసుకుంటూ సారీ కూడా ఓవరాల్గా మనకు కంటిన్యూషన్ ఉంటుందండి. అండ్ సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నది ఒక ఇక్కత్ స్టైల్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఫ్లవర్స్ మనకు బుటీ అనేది సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు ఒక పైథానీ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ ఈ సారీకి పళ్ళు అండి. అండ్ మనకు వన్ మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ సారీ చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఎడ్జ్ వచ్చేసి కూడా మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అండి. అండ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఈ సారీ ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా only eighteen hundred and thirty rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మంచి sea green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి mehndi green colour combination. And next colour combination కూడా మనకి wine colour. Next colour combination కూడా చూసుకుంటే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి Bottle green colour combination. ఇందులో వచ్చేసుకుని మనకి ఇవి సిక్స్ కలర్ చార్ట్ అండి. వీటి ప్రైస్ వచ్చేసుకుని మనకు eighteen hundred and thirty rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ ఫస్ట్ మనకు శారీ చూసుకుని మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు మంచి జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. పైన మనకి బోర్డర్ తీసుకునే మాత్రం వచ్చేసి మనకు మెహందీ గ్రీన్ కలర్ బోర్డర్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ మనకి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఒక డైమండ్ టైప్ అనేది బోర్డర్లో హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ శారీ మిడిల్ చూసుకునే మొత్తం కూడా మనకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో స్మాల్ మనకు బుటీ అనేది జరీ బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ ఓవరాల్గా కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ మనకు సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకి పైతానీ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ మనకు బర్డ్స్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ and butterfly design two designs అనేది హైలైట్ చేసుకుంటూ బోర్డర్ మొత్తం కూడా అండ్ మనకు హైలైట్ అవుతుంది. ఇది మనకు పైతానీ బోర్డర్ అనేది కూడా థ్రెడ్డింగ్ స్మాల్ థ్రెడ్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా హైలైట్ అయిపోతుందండి. అండ్ మనకి ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ మనకి పళ్ళు ఉంటుందండి. అండ్ శారీ మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand ten rupees మాత్రమే అండి. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అనేది కూడా చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి green mehndi green colour combination. And next colour combination వచ్చేసి మనకు మంచి brown colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand ten rupees మాత్రమే అండి. And next variety and next variety కూడా చూసుకుంటే మనకు ఇది కూడా మంచి జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకు ఖాదీ జూట్ ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ వస్తుంది. ఇది మనకు ఇది కూడా చాలా సాఫ్ట్నెస్ ఫ్యాబ్రిక్ అండి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి డార్క్ వైన్ కలర్ అనేది బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు ఫైవ్ ఇంచెస్ మనకి బార్డర్ అనేది అండ్ సిల్వర్ జరీ అనేది యూస్ చేసుకుంటూ చాలా చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసి కూడా శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్గా మనకి బాట్స్ డిజైన్ ప్రింట్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా హైలైట్ చేసుకుంటూ ఇది మనకి శారీలో వచ్చేసి మనకు డిజైన్ జరీ వర్క్ అనేది కూడా మనకు మింగిల్ అయిపోతుందండి. ఇది మనకి ఇది ప్రింట్ కాదు, జరీ వచ్చేసి జరీ వర్క్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీకి మనకు సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా వచ్చేసి మనకు ఒక టెన్ టు మనకు ట్వెల్వ్ ఇంచెస్ మనకు బోర్డర్ అనేది ఫ్లవర్స్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు ఉంటుందండి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకు హాఫ్ మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేయండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand four hundred and ninety rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు Dark peach colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ సారీస్ ప్రైస్ వచ్చేసుకుని మనకు only two thousand four hundred and ninety rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్న మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి వామ్ క్రేప్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాం. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక వేవ్ డిజైన్ స్టైల్ అనేది బార్డర్ అనేది అండ్ డిఫరెంట్గా మనకి బార్డర్ అనేది సిల్వర్ జరీ మనకు గోల్డ్ జరీలో హైలైట్ చేసుకుంటూ బార్డర్ వచ్చామండి. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా ఒక నిలువు లైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ దాంట్లో ఇక్కడ మనకు బుటీ స్టైల్ అనేది హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో ఉంటుంది. మనకు స్మాల్ మనకు ఫ్లవర్ డిజైన్స్ అనేది కూడా శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు ఉంటుంది. అండ్ సెకండ్ సైడ్ మనకి బోర్డర్ వచ్చేసి కూడా మనకు వచ్చేసి ఒక వేవ్ డిజైన్ స్టైల్ ఒక హైలైట్ తీసుకొని మనకు అవుట్లుక్ చూసుకున్న మనకు సిల్వర్ జరీ అనేది ఫ్లవర్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ ఓవరాల్గా కంటిన్యూషన్తో మనకు ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు పళ్ళు వచ్చేసి మనకు హాఫ్ మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ అండి ఉంది. ఓన్లీ మనకు fifteen hundred and ninety rupees మాత్రమే అండి. ఇందులో కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి bottle green colour combination. And next colour combination కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఫోర్ కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు only fifteen hundred and ninety rupees మాత్రమే అండి. తీసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుంది. మనకు మంచి ప్యూర్ క్రేప్ సిల్క్ అండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది బట్ట కూడా. మనకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత కంఫర్ట్ ఉంటుందో. ప్యూర్ మనకు వెడ్డింగ్స్ కానివ్వండి ఎలా అయినా మనకు కట్టుకెళ్ళచ్చు అండి, అంత సాఫ్ట్ ఉంటుంది ప్యూర్ కాబట్టి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక ఫైన్ మనకు సిక్స్ ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ శారీ బార్డర్ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకు ఉంటుంది. అండ్ శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు వైలెట్ కలర్ కాంబినేషన్ పైన ఇది మనకు silver zari gold zari highlight చేసుకుంటూ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకి మింగిల్ అయిపోతుంది. ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే వస్తుంది. అండ్ మనకు సెకండ్ సైడ్ మనకు బార్డర్ వచ్చేసి కూడా సేమ్ ఉంటుందండి. పైన బార్డర్ ఎలా ఉందో సెకండ్ సైడ్ మనకు బార్డర్ వచ్చేసి కూడా అలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకు అండ్ ఈ శారీస్ ప్రైస్ కూడా చూసుకుని మనకు చాలా చాలా రీజనబుల్ ఉందండి. అండ్ మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దామండి.
అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand nine hundred and eighty rupees మాత్రమే అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి brown colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి bottle green colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకి మెహందీ గ్రీన్ అండి. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి కూడా మనకు only six colour chart and వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు two thousand nine hundred and eighty rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్న మనకు చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా కంప్లీట్గా మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి బ్రౌన్ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా మిడిల్ వచ్చేసి మనకు మంచి ఆనియన్ పింక్లో అనేది హైలైట్ చేసుకుంటూ శారీ మొత్తం కూడా స్మాల్ మనకు బుటీ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్ వచ్చేసి ఇలాగే ఉంటుందండి శారీ కూడా. కానీ మనకు శారీ మనకు కింద సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకుంది మనకు బ్రౌన్ కలర్తో ఒక సెవెన్ ఇంచెస్ మనకి బోర్డర్ అనేది ఓవరాల్గా శారీ ఉంటుందండి. అండ్ ఈ శారీకి పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి మనకు హాఫ్ మీటర్ వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకు ఎడ్జ్ వచ్చేసుకొని మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ స్మాల్ మనకు బుటీ అనేది బ్లౌజ్ ఉంటుంది బ్రౌన్ కలర్తో. అండ్ మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసుకుని మనకు only three thousand one hundred rupees మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఉన్నాయి. సో కలర్స్ అనేది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి mehndi green. Next colour combination వచ్చేసి Rama green colour combination. And next colour combination lavender. ఇందులో వచ్చేసి మనకు ఇవి ఫైవ్ కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only three thousand one hundred rupees మాత్రమే అండి. సో ఇవి చూసారు కదండి మనకు డిఫరెంట్ ఆఫ్ మనకు వెరైటీస్ క్రేప్ క్రేప్ మెటీరియల్ కానివ్వండి, మనకు జార్జెట్ వెరైటీస్ కూడా ఇవి కూడా మీకు కూడా నచ్చినట్లయితే మన విఎం సిల్క్ స్టోర్ అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి వన్ ఫిఫ్టీలో మనకి విఎం సిల్క్స్ అనేది ఉంటుందండి. అండ్ మీకు కూడా మీకు అడ్రస్ కూడా కన్ఫ్యూజన్ అయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి మీకు కాల్ చేసినట్టయితే మీకు అడ్రస్కు డీటెయిల్స్గా కనుక్కొని రావచ్చండి. స్టోర్ విజిట్ కాలేని వాళ్ళకి మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ స్పెషాలిటీ ఉంటుందండి. ఇది ఇవాళ విఎం సిల్క్ ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.